వీళ్ళది నవాబుల కుటుంబం పటోడి గారి కుమారుడు నవాబ్ అలీ పటోడి గారి కుమారుడు కాబట్టి ఆ రకంగా దాడి జరిగిందా అనేది ఒక విశ్లేషణ నడిచింది మార్కెట్లో కానీ ఫైనల్గా ఇతను ఈ దాడి ఇతనే అనేది ఇప్పటికీ అనుమానంగానే ఉంది అంటే పోలీసులు వెరీ ఫస్ట్ డే చెప్పిందేమో బయట నుంచి ఎవరో వచ్చే అవకాశం లేదు అని లోపల ఎవరో సహకారం అందించుంటారని ఇప్పటికీ నమ్ముతున్నారు సీసీటీవీ ఫుటేజ్లు ఇవన్నీ మ్యాచ్ కావడం లేదు అని ఒక వర్షం ఆ మెట్లెక్తున్న వ్యక్తి మొదట వీళ్ళు మొదట చూపించిన వ్యక్తే అని మరి ఆ వ్యక్తికి ఆ విజువల్స్ మ్యాచ్ అయితే ఇప్పుడు ఈ వ్యక్తితో ఎలా మ్యాచ్ చేస్తారు అనేది ఒక ప్రశ్న ఈ కొత్తగా అరెస్ట్ అయినటువంటి ఈ ముస్లిం బంగ్లాదేశీ ముస్లింతో ఎలా మ్యాచ్ చేస్తారు అనేది ఒక ప్రశ్న రెండోది తన హిందూ ఐడెంటిటీకి సంబంధించి ఆ అపార్ట్మెంట్స్లో ఉంటున్నటువంటి వాళ్ళు ఎవరైనా సహకరించారా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పని మనిషికి సంబంధించి ఒకటే సింగిల్ చిన్న గాయమై చేతికి చిన్న బ్యాండ్ వేసుకుని కనిపిస్తున్నటువంటి దృశ్యాలు చూసాం మనం అంటే వాళ్ళ మధ్య ఏదైనా ఉందా లేదు ఇప్పుడు సైఫ్ మీద కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి ఆయన ఎవరితోనైనా మిస్బిహేవ్ చేశాడా చేస్తూ ఉండగా అడ్డుకునే ప్రయత్నం జరిగిందా ఆ ప్రయత్నంలో భాగంగా ఈ ఘర్షణ జరిగిందా అనే కోణంలో కూడా కొన్ని విశ్లేషణలు నడిచిపోతున్నాయి అది ఒక యాంగిల్ మేబీ ఉంటే ఉండవచ్చు దీంతో పాటు కుటుంబ తగాదాలు ఏవైనా ఉన్నాయా ఆయన పెద్ద భార్య కుమారుడు అక్కడే ఉన్నాడు అంటే వాళ్ళ నాలుగు ఇళ్ళు అక్కడే ఉన్నాయన్నప్పుడు మేబీ అక్కడెక్కడో అకామిడేట్ అయి ఉండొచ్చు ఇది కేవలం ఒక ఫ్లాట్లోనో ఒక ఫ్లోర్ లోనో జరిగిన గొడవగా కనిపించడం లేదు నాలుగు ఫ్లాట్లలో జరిగినటువంటి వివాదంగా కనిపిస్తోంది దీని తాలూకా రిఫ్లెక్షన్ జనరల్గా ఇలాంటి పెద్ద ఇళ్లల్లో జరిగే క్రైమ్స్లో చాలా సందర్భాల్లో దోషి ఒకరు అయి ఉంటారు వారి కుటుంబం తాలూకా వారే అయి ఉంటారు లేకపోతే వాళ్ళకి నైతికంగా ఇబ్బందులు కలిగేటువంటి సందర్భం ఏదో ఇన్వాల్వ్ అయి ఉంటుంది ఈ క్రైంలో ఇలాంటి సందర్భంలో ఏంటంటే ఎవరో ఒకళ్ళని పట్టుకొచ్చి అక్కడ ఆ క్రైమ్ ని మమా అనిపించేసి అది క్లోజ్ చేసేసి మిగిలిన విషయాలు వాళ్ళు ప్రైవేట్గా డీల్ చేస్తారు ఎందుకు ఈ మధ్యలో వాళ్ళని పట్టుకొస్తారు అంటే ఇక్కడ గాయాలైన అయిన తర్వాత అది మెడికో లీగల్ వ్యవహారంగా మారుతుంది మెడికో లీగల్ వ్యవహారం క్లోజ్ చేయడం కోసం ఒక మనిషి అవసరం ఆ అవసరమైన మనిషిని క్రియేట్ చేశారా ఈ దుర్గు నుంచి తీసుకొస్తున్న వ్యక్తి మేబీ ఆ పాత్ర పోషించబోతున్నాడా నిజంగానే అతను క్రైమ్ చేశాడా అనేది దర్యాప్తులో చేరాల్సి ఉంది కానీ జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తే కొంత పోలీసు వారు కూడా వీళ్ళ వర్షంతో ఏదైతే కరీనా కపూర్ గారు మాట్లాడుతున్నారో ఆ వర్షంతో పోలీసు వారు కన్విన్స్ అయినట్టుగా కనిపిస్తోంది కొంత సారూప్యత కనిపిస్తోంది వీళ్ళ ఆర్గ్యుమెంట్కి వారు చెప్తున్న దానికి అలాగే వారు చాలా స్పష్టంగా దీన్ని స్పెక్యులేట్ చేయొద్దు ప్రాణ నష్టం లేదు కదా వదిలిపెట్టేయండి అని రిపీటెడ్గా దాని ఆవిడ విజ్ఞప్తులు చేస్తోంది ఎందుకంత కాన్షియస్గా చేయాలి దోషులు ఎవరో పట్టుకోండి అనేది కదా డిమాండ్ రావాల్సింది విక్టిం ఫ్యామిలీ నుంచి ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ విక్టిమ్ అనుకుంటే విక్టిం ఫ్యామిలీ నుంచి ఒక ఆందోళన ప్రెజర్ రావాల్సిన అవసరం ఉంది కానీ వాళ్ళు ప్రెజర్ చేయట్లా ప్రెజర్ చేయకుండా దీని గురించి బయట మాట్లాడద్దు అని చెప్తున్నారు మాట్లాడద్దు దీని డిస్ప్యూట్ చేయొద్దు అనవసరమైన వివాదాల్లోకి లాగొద్దు ఇక్కడ ప్రారం నాష్టం అనేది జరగలేదు కాబట్టి అందరూ సైలెంట్గా ఉండండి అన్న టోన్లో మాట్లాడుతున్నారు అంటే ఏదో హైట్ చేయడానికి ప్రయత్నం జరుగుతోంది అనేటువంటి అనుమానానికి తావిచ్చే పద్ధతిలో ఈ ఈ వ్యవహారాలన్నీ కనిపిస్తున్నాయి ఆయన ఆరోగ్యం అయితే నిలకడగా ఉందని డాక్టర్లు చెప్పారు లీలావతి హాస్పిటల్ తాలూకా డాక్టర్లు ఆయన స్పైన్లో దిగినటువంటి ఇది కూడా గాయం అయిపోయింది అది అది కంట్రోల్లోకి వచ్చేసింది కాబట్టి ప్రమాదం ఏం లేదు ఆయన బయటకు వచ్చేస్తాడు అనేది ఎస్టాబ్లిష్ చేసి చెప్పేశారు అయిపోయింది కానీ ఇప్పటికీ అనుమానం ఏమిటంటే అసలు జరిగినది బయటికి రావడం లేదు అని లోపల ఏం జరిగిందో బయట ప్రపంచానికి తెలియకుండా కొన్ని తెరలు కప్పేశారు నిజం మీద ఈ కప్పేసిన తెరల మీదకి ఒక పాత్రని తీసుకొస్తున్నారు అనేది అయితే అలా అనుకోవడానికి లీడ్ ఇచ్చే పద్ధతిలో ఈ సన్నివేశాలు అన్ని జరిగినాయి ఈ జరిగిన క్రమం వరుసగా చూస్తే మనం ఫస్ట్ పోలీసులు ఎంటర్ దాడి జరిగింది అని తెలియగానే ప్రపంచం అవాక్ అయింది అవాక్ అయిన తర్వాత ఆయన్ని ఆటోలో తీసుకెళ్లారు అనేది ఇంకొక ఇదేమిటి అని జనాలు ఆశ్చర్యపోయే పరిస్థితి దానికి ఏదో రీజన్ చెప్పారు పార్కింగ్ నుంచి వెహికల్స్ తీసుకురావడానికి పట్టే టైము అంబులెన్స్ వచ్చే టైము ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి తొందరగా హాస్పిటల్కి తీసుకెళ్లాలి అది పక్కనే ఉంది కాబట్టి ఏదో ఒక వెహికల్లో పట్టుకెళ్ళిపోవాలి ఇది ప్రధానము అనే ఉద్దేశంతో తరలించారు అనేది ఓకే తరలించారు అయిపోయింది ఆయనకు ట్రీట్మెంట్ జరిగిపోయింది ప్రాణ నష్టం లేదు అనేది బలంగా ఎంబోజ్ చేస్తూ కుటుంబ సభ్యుల నుంచి మాటలు వస్తున్నాయి అంటే ఇది ఇంటర్నల్ ఫ్యామిలీ వ్యవహారం ఇంకేదో గొడవ ఇంకెవరో ఇన్వాల్వ్ అయ్యి జరిగి ఉండచ్చు లేదు కొంతమంది అనుమానిస్తున్నట్టుగా అక్కడ అక్కడ పనిచేస్తున్న వాళ్ళతో ఎవరితోనో ఈయన మిస్బిహేవియర్ చేయటంతో వాళ్ళతో రిలేషన్ ఉన్న వాళ్ళు ఎవరో అడ్డుకునే ప్రయత్నం చేసినప్పుడు జరిగినటువంటి ఘర్షణలు ఈ అటాక్ జరిగిందా అనేది ఒక అనుమానం ఒక కోణం దీనికి ఛాన్స్ ఉంది దానికి ఛాన్స్ ఉంది ఇవి రెండు తప్పనుకుంటే ఇప్పుడు వీళ్ళు చెప్తున్నటువంటి కథనమే నిజమే ఇతను నాలుగు నెలల నుంచి రెక్కీ చేసి ఉంటే ఈ రెక్కీ చేస్తున్నటువంటి వ్యక్తికి ఇంటర్నల్ గా ఏదైనా సపోర్ట్ ఉందా అసలు లోపలికి ఎలా ఎంట్రీ దొరికింది అతనికి ఎలా ప్రవేశించగలిగాడు ఇది అంటే ఆ బిల్డింగ్కి ఇస్తున్నటువంటి ప్రొటెక్షన్ మాత్రమే కాకుండా వాళ్ళు ఇంటర్నల్ గా వేరే ఒక ఏజెన్సీ నుంచి కూడా వాళ్ళు భద్రత పొందుతున్నారు అనేది చెప్తున్నారు మరి ఇన్ని వలయాలను ఛేదించుకుని అతను ఎలా ఎంటర్ కాగలిగాడు అనేది ఒక అనుమానం అంటే లోపల నుంచి ఏదో సపోర్ట్ లేకపోతే లోపల నుంచి సపోర్ట్ ఎవరు చేసి ఉంటారు ఇప్పుడు ఆ చేతికి చిన్న గాయమైనటువంటి ఆ పని మనిషి నుంచి ఏదైనా సహకారం లభించిందా అట్నుంచి ఎంట్రీ పాస్ దొరికిందా అతనికి అనేది ఒక డౌట్ ఎందుకు జరిగింది ఎందుకు ప్రవేశం జరిగింది అనే దగ్గర ఇక్కడ ఈ రెండు అనుమానానికి తావిచ్చే వాతావరణం కనిపిస్తోంది అంటే ఆ పని మనిషి కేంద్రంగా ఈ వాదన జరిగింది ఆ వాదన ముదిరి అది పరస్పర దాడులకి దారి తీసింది ఈయన అటాక్ చేశాడు బలంగా పొడిచాడు అనేది కదా ఎస్టాబ్లిష్ అయినటువంటి ఫ్యాక్ట్ ఇది ఈ చిన్న బ్యాండ్తో చూస్తేనేమో ఈ అనుమానం కొంత నిజమేమో అనిపించేలాగా ఉంది ఈ అనుమానమే నిజమైతే ఇతనికి వీళ్ళకి ఉన్న రిలేషన్ ఏంటి ఈ వీళ్ళు కూడా ఒకవేళ రోహింగ్యాలేనా రోహింగ్యా అంటే బంగ్లాదేశ్ నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయినటువంటి వరల్డ్ ఈ రోహింగ్యాల ప్రభావము ఇదంతా ఇన్వాల్వ్ ఇంక్లూడ్ చేయటం వెనకాల ఇంకేదైనా కాన్స్పరసీ ఉందా అనేది ఒక గొడవ అయితే అసలు ఇక్కడ దాకా మీరు ఆలోచించకండి విషయాన్ని వదిలిపెట్టే వాళ్ళు ఏమో గగ్గోలు పెడుతున్నారు ఫ్యామిలీ మెంబర్స్ సో అదొక అనుమానానికి తావిస్తుంది వాళ్ళ ఏదో ఇంటర్నల్ వ్యవహారం ఇంటర్నల్ ఇది కూడా ఇంటర్నల్ వ్యవహారం ఇది నైతికపరమైనటువంటి వ్యవహారం నైతికపరమైనటువంటి ఇబ్బందికర సన్నివేశం ఏదో జరిగి ఉండాలి అది జరగటం వలనే ఈ ఎనప తెరలు కప్పుతున్నారు దీని చుట్టూ అనేది మనకు అర్థమవుతుంది కాబట్టి ఇప్పుడు జరిగింది మనకు తెలుసు జరుగుతున్నటువంటి పరిణామాలు మనం చూస్తున్నాం ఏది కంక్లూజన్కి వచ్చే పరిస్థితి లేదు అక్కడ నిర్ధారణ దిశగా లేదు ఇప్పుడు ఈ పట్టుకొస్తున్నటువంటి వ్యక్తి ఇప్పుడు ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి ఈ బంగ్లాదేశీ ముస్లిం హిందూ పేరుతో ముంబైలో చలామణి అవుతున్నటువంటి క్యారెక్టర్ నిజంగానే ఉందా